ఒకరోజు దేవతలు, మునులు, మానవులంతా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ విఘ్నములకు ఒక అధిపతి కావాలి అని కోరారు. అప్పుడు శివుడు మూడు లోకాల్లోని పుణ్య నదులన్నీ తిరిగి ముందుగా వచ్చేవాడికే ఆ ఘనత ఇస్తానన్నాడు. కుమారస్వామి నెమలివాహనంపై మెరుపు వేగంతో బయలుదేరాడు. బాధలో మునిగిన గజాననుడు తండ్రిని ఆశ్రయించాడు. శివుడు చెప్పిన ఉపాయం: నారాయణ మంత్రం జపిస్తూ మా చుట్టూ మూడు ప్రదక్షిణలు, అదే మూడు లోకాల తీర్థస్నానం ఫలితం. వినాయకుడు అలాగే చేశాడు. అంతలో అన్ని నదులలో కూడా గజాననుడే ముందుగా స్నానం చేస్తున్నట్టు కుమారస్వామికి దర్శనమిచ్చాడు. ఆశ్చర్యపోయిన కుమారస్వామి కైలాసానికి చేరుకొని ఆధిపత్యం అన్నగారిదే అని అంగీకరించాడు. భాద్రపద శుద్ధ చతుర్థినే శివుడు వినాయకుడికి విఘ్నాధిపత్యం ప్రసాదించాడు. కాని ఆ సాయంత్రం వినాయకుడు నమస్కారం చెయ్యబోతుండగా పొట్టవిరిగి కుడుములు వెల్లువెత్తాయి. చంద్రుడు ఎగతాళి చేయగా పార్వతి కోపంతో శపించింది, ఇకపై నిన్ను చూసినవారికి అపశకునమే. ఒకరోజు దేవతలు, మునులు, మానవులంతా పరమేశ్వరుడిని ప్రార్థిస్తూ అదే సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు మోహించి శాపభయంతో రోజురోజుకూ బలహీనమయ్యాడు. దీన్ని గ్రహించిన స్వాహాదేవి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరిచి అగ్నిని సాంత్వనపరిచింది. తమ భార్యల రూపంలో ఉన్నది స్వాహాదేవి అని తెలియక ఋషులు భ్రమపడి కోపానికి లోనై ఆ శాపం కారణంగా ఋషిపత్నులకు నీలాపనిందలు వచ్చాయి. దేవతలు, మునులు అందరూ కలిసి పరమేశ్వరుడిని ఆశ్రయించి ఈ అపచారాన్ని వివరించారు. సర్వజ్ఞుడు అయిన శివుడు సప్తమహర్షులను సమాధానపరిచి ఉమాతో కలిసి కైలాసంలోని వినాయకుణ్ణి పునర్జీవింపజేశాడు. పార్వతీదేవి ఆనందంతో కుమారుణ్ణి ఆలింగనం చేసుకుని ఇచ్చిన శాపాన్ని ఉపసంహరిస్తూ ఒక్కరోజు మాత్రమే చంద్రుణ్ణి చూడకూడదు అని వరమిచ్చింది. అలా భాద్రపద శుద్ధ చతుర్థిని చంద్రదోషం నుండి రక్షణగా పూజించే సంప్రదాయం ఆరంభమైంది.
ద్వాపరయుగంలో నారదుడు ద్వారకకు వచ్చి శ్రీకృష్ణుణ్ణి దర్శించాడు. స్వామీ, ఈరోజు వినాయక చతుర్థి, చంద్రుణ్ణి చూడకూడదు అని పార్వతీ శాపకథని వివరించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడి పట్టణమంతా చాటింపులు వేయించాడు. రాత్రి పశువుల సారలో పాలు పితుకుతూ ఉన్నప్పుడు ఆకాశం చూడకపోయినా పాలల్లో చంద్రుని ప్రతిబింబం కనిపించింది. అయ్యో, ఏ అపశకునం రాబోతోందో అని ఆయన మనస్సు కలతపడ్డాడు.
కొన్ని రోజులకే సత్రాజిత్తు సూర్యవరంతో పొందిన శమంతకమణిని ధరించి ద్వారకకు వచ్చాడు. కృష్ణుడు మర్యాదగా అడిగినా రోజుకు 8 బారువులు బంగారమిస్తుంది, దీన్ని ఎవ్వరికీ ఇవ్వను అంటూ నిరాకరించాడు. అంతలో సత్రాజిత్తుని తమ్ముడు ప్రసేనుడు ఆ మణితో అడవికి వెళ్ళగా ఒక సింహం అతన్ని సంహరించి మణిని తీసుకుపోయింది. ఆ సింహాన్ని మరలా ఒక భల్లూకం చంపి ఆ మణిని తన కుమార్తె జాంబవతికి ఆటబొమ్మదా ఇచ్చింది.
మరునాడు ప్రసేనుడి మరణం తెలిసి సత్రాజిత్తు పట్టణంలో చాటించాడు. శమంతకమణి కోసం కృష్ణుడే నా తమ్ముడిని చంపాడు. ఇది విని కృష్ణుడు అర్థం చేసుకున్నాడు, ఆ రాత్రి పాలలో చంద్రుని ప్రతిబింబం చూసిన కారణంగానే ఈ అపనింద వచ్చిందని. అదే తొలగించుకునేందుకు బంధుమిత్రులతో అడవికి వెళ్ళాడు. అక్కడ ప్రసేనుడి కళేబరం, సింహం, భల్లూకం జాడలు కనబడ్డాయి. వాటిని అనుసరించి గుహలోకి ప్రవేశించిన కృష్ణుడు ఉయ్యాలకి కట్టబడి ఉన్న శమంతకమణిని తీసుకున్నాడు. అది చూసి జాంబవతి కేకవేయగా కోపంతో జాంబవంతుడు దూసుకొచ్చాడు. ఇద్దరూ 28 రోజులపాటు భీకర యుద్ధం చేశారు. చివరికి శక్తిహీనుడైన జాంబవంతుడు గ్రహించాడు, తనతో యుద్ధం చేస్తున్నది మరెవరో కాదు, త్రేతాయుగంలోని శ్రీరాముడే అని. భక్తితో నమస్కరిస్తూ తన అపచారాలను క్షమించమని వేడుకున్నాడు. దయామయుడు కృష్ణుడు అతన్ని నిమిరి, జాంబవంత, నేను అపనింద తొలగించుకోవటానికి వచ్చాను, శమంతకమణిని ఇవ్వు అని అన్నాడు.
జాంబవంతుడు శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని శ్రీకృష్ణునికి ఇచ్చాడు. కృష్ణుడు వారందరితో ద్వారకకు తిరిగి వెళ్ళి జరిగినదంతా ప్రజలకు వివరించాడు. సత్రాజిత్తు తన అపనిందకు పశ్చాత్తాపపడి మణితో పాటు తన కుమార్తె సత్యభామను కూడా కృష్ణునికి సమర్పించాడు. శ్రీకృష్ణుడు శుభముహూర్తంలో జాంబవతి, సత్యభామలను వివాహమాడాడు. దేవతలు ఆయనను స్తుతిస్తూ మీరు నీలాపనిందను పోగొట్టారు అని ప్రార్థించగా కృష్ణుడు చెప్పాడు, భాద్రపద శుద్ధ చతుర్థినాడు ప్రమాదవశాత్తు చంద్రుణ్ణి దర్శనం జరిగితే గణపతిని పూజించి శమంతకమణి కథ వింటే అపశకునం తొలగిపోతుంది అని. అప్పటినుండి ప్రతి సంవత్సరం ఆ ఆచారం కొనసాగుతోంది.
దివ్య కథలు కొనసాగాలంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ మీ చేతి నుంచే.